ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. దేవుడు వెలుగును కమ్మెను, పలుకగా వెలుగు కలిగెను అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఆ మాటకు ఎదురు లేదు, తిరుగులేదు. దేవుడు మాట శక్తిగలది. దేవుడు వాక్కు చేత ప్రపంచములు నిర్మించబడ్డాయి. ఆయన పలుకుగానే గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ వెలుగులు విరజిమ్మాయి. ఆయన మాట వ్యర్థమైన వాటిని కూడా సుందరమైన వాటిగా మార్చగలదు. నీ జీవితం శూన్యమైపోయిందని ఏడుస్తున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? శిథిలావస్థలో నీ బ్రతుకున్నదని కుమిలిపోతున్నావా సహోదరి సహోదరుడా? ఖాళీ జీవితాలను తన మహిమ చేత ఆధ్యాత్మిక సకల సంపదలతో నింపగల సమర్థుడు యేసుక్రీస్తు. అగధ జలముల నుండి పైకి లేవనెత్తే ఉన్నత శిఖరముపై నిలువబెట్టే దేవుడు నీకున్నాడని ఎన్నడూ మర్చిపోవద్దు సహోదరి సహోదరుడా. హల్లెలూయా.